ఎప్పుడో ఒకప్పుడు కొండల మధ్య సన్నాహంగా ఉన్న ఓ చిన్న గ్రామంలో కవి అనే జ్ఞాని కథావేత్త జీవించేవాడు. కవి అనేక ఊర్లలో ప్రసిద్ధి చెందాడు, ఎందుకంటే అతని కథలు అందరూ ఆలోచించాల్సిన జీవిత పాఠాలతో, నవ్వులతో, జ్ఞానంతో నిండిపోయి ఉండేవి. పొరుగు గ్రామాల నుంచి ప్రజలు కిలోమీటర్ల దూరం ప్రయాణించి అతని కథలను వినటానికి వచ్చేవారు. అయితే కాలం గడుస్తుండగా ప్రపంచం వేగంగా మారుతుండడంతో కవి గమనించాడు, కొందరు మాత్రమే అతని కథలను పూర్తిగా వినేవారు. ప్రజలు బిజీగా ఉండి తరచూ త్వరగా వెళ్లిపోవడమే కారణం. ఒక సాయంత్రం అతను చాలా పొడవైన కథ చెబుతూ గదిలో కొద్దిమందే మిగిలినప్పుడు కవి నిరాశ చెందాడు. ఇప్పటి సమాజానికి నా కథలు చాలా పెద్దవిగా అనిపిస్తున్నాయేమో అని అతను అనుకున్నాడు. కాని అతని హృదయంలో కొన్ని పాఠాలు అర్థం చేసుకోవడానికి సమయం తీసుకుంటాయని అతను తెలిసే ఉన్నాడు. తరువాత రోజు ఆరవ్ అనే యువకుడు కవిని కలుసుకోవడానికి వచ్చాడు. ఆరవ్ కవి జ్ఞానాన్ని గురించి విని సలహా కోసం వచ్చినాడు. కవిగారు, అని అతను అన్నాడు, నేను ఒక అర్థవంతమైన విషయం సృష్టించాలనుకుంటున్నాను. ప్రపంచానికి ఒక సందేశం పంచాలనుకుంటున్నాను. కాని అది చాలా పొడవుగా ఉంటే ప్రజలు వినకపోతారేమోనని భయపడుతున్నాను. కవి మృదువుగా నవ్వి ఆరవ్ను బయటకు తీసుకెళ్లాడు. ఇద్దరూ కలిసి గ్రామం పక్కన ఉన్న పెద్ద వృక్షం దగ్గరకు వెళ్లారు. ఆ వృక్షం చాలా పురాతనది. దాని వేర్లు లోతుగా భూమిలో పాతుకుపోయాయి. దీని కొమ్మలు ప్రయాణికులకు నీడనిచ్చేవి. ఈ వృక్షాన్ని చూస్తున్నావా అని కవి అడిగాడు. అవును అని ఆరవ్ చెప్పాడు. ఇది అందంగా ఉంది మరియు గ్రామానికి ఎంతో ఉపయోగపడుతోంది. కవి తలూపి అన్నారు, ఈ వృక్షం ఒక్కరోజులోనే పెద్దదిగా ఎదగలేదు. దాని వేర్లు భూమిలో లోతుగా పాకాయి, కొమ్మలు కాలక్రమంలో వెడల్పుగా పెరిగాయి. ఇది నెమ్మదిగా కాని స్థిరంగా ఎదిగి దారిలోని వారికి నీడ, ఆశ్రయం, ఫలాలు అందించింది. ఇప్పుడు ఊహించుకో, ఈ వృక్షం వేగంగా ఎదగాలని ప్రయత్నించి ఉంటే, వేర్లను లోతుగా ప్రోత్సహించకుండా ఉంటే, మొదటి గాలి తాకి పడిపోయేది. ఆరవ్ ఆసక్తిగా వినిపించాడు, కవి మాటలపై ఆలోచిస్తూ. నీ సందేశం కూడా అలాగే అని కవి చెప్పాడు. ఒక అర్థవంతమైన విషయం సృష్టించాలనుకుంటే కేవలం తాత్కాలిక శ్రద్ధను ఆకర్షించడానికి దానిని తక్కువగా చేయవద్దు. కొన్ని కథలు ఈ వృక్షం మాదిరిగా ఎదగడానికి సమయం పడుతుంది. నా పొడవైన కథల మాదిరిగానే ఒక పొడవైన వీడియో నీ సందేశాన్ని శ్రోతల హృదయాల్లో లోతుగా నాటే అవకాశాన్ని ఇస్తుంది. ఎవరు ఉంటారో వారే నీ సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతారు. తొందరగా వెళ్లిపోయినవారు నీ సందేశాన్ని పూర్తిగా వినటానికి ఇక్కడ ఉండాల్సిన వారే కాదు. ఆరవ్ నవ్వుతూ పాఠం అర్థం చేసుకున్నాడు. అంటే నేనెప్పటికీ నిలిచిపోయే ఒక అర్థవంతమైన విషయం సృష్టించడానికి దృష్టి పెట్టాలి, పొడవైనదైనా సరే.
కవి తలూపాడు. అవును, ఖచ్చితంగా. ప్రపంచం శబ్దంతో నిండినప్పుడు సారవంతమైనదేదైనా అందించే వారికి ప్రజలు ఎల్లప్పుడూ తిరిగి వస్తారు. ఆ రోజు నుంచి ఆరవ్ అర్థవంతమైన సందేశంతో ఒక పొడవైన వీడియోను సృష్టించడానికి సిద్ధమయ్యాడు. ఆ వృక్షం మాదిరిగానే అతని సందేశం సరైన వ్యక్తుల దగ్గరకు చేరుతుందని తెలుసుకున్నాడు. కవికి కథలు మాదిరిగానే అది ఎప్పటికీ నిలిచి, వినటానికి సిద్ధంగా ఉన్నవారికి జ్ఞానం అందిస్తుంది. Like, share, subscribe for more videos.